హలో ఇరణ్, ఈరోజు మనము సెన్సెస్ ఆఫ్ ఇండియా అనే టాపిక్ నేర్చుకుందాం. మొత్తము కాకుండా అంటే మెయిన్ ఇంపార్టెంట్ అయితే ఎక్కడ అవసరమో అక్కడనైతే ఖచ్చితంగా ఇంపార్టెంట్ అని చెప్తాను, అవి మాత్రం ఎక్కువ ఫోకస్ చేయండి. సో ఈ సెన్సెస్ ఎప్పుడంటే మనకి 2011 సెన్సెస్ అయితే మనము అనాలిసిస్ చేయబోతున్నాము. ఏ ఎగ్జామ్లో అయినా కానీ కంపల్సరీ 1 or 2 questions అయితే రావడానికి పాసిబుల్ ఉంది. అయితే దీనికి ఫస్ట్ కొన్ని బేసిక్గానైతే డైరెక్ట్గా క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ ఉంది. సో వీటి గురించి తెలుసుకుందాం. ఫస్ట్ మనకి ఫాదర్ ఆఫ్ ఇండియన్ సెన్సెస్ అని హెన్రీ వాల్టర్ అంటారు, ఈ పేరు ఒకటి గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఈ లార్డ్ మేయో ఏం చేసిందంటే ఫస్ట్ సెన్సెస్ని, ఫస్ట్ జనాభా లెక్కలని మనకి స్టార్ట్ చేయడం జరిగింది 1872లో. సెన్సెస్ అంటే ఏంది? మనకి జనాభాని గణించడం అంతే, ఎంత జనాభా ఉన్నారని చెప్పేసి. ఆ తర్వాత ఈ లార్డ్ రిప్పను 1881లో ఏం చేసిందంటే 10 సంవత్సరాలకు ఒకసారి జనాభా లెక్కలు కండక్ట్ చేయాలి అని చెప్పేసి లార్డ్ రిప్పన్ తీసుకురావడం జరిగింది. ఇతను వైస్రాయ్. అయితే ఏమన్నాం మనము ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి సెన్సెస్ని తీసుకురావాలన్నాం. ఇది ఎప్పుడు 2010లో తీసుకొచ్చిన ఒక సెన్సెస్. మరి దీని తర్వాత ప్లస్ 10 ఇయర్స్ కంటే 2021లో కూడా సెన్సెస్ రావాలి కదా. మరి 2021లో సెన్సెస్ అయి ఉంటే మళ్ళీ 2011 గురించి మాట్లాడడం ఎందుకు? 2021లో సెన్సెస్ ఉండకంటే 2021లో సెన్సెస్ని అయితే కండక్ట్ చేయలేదు. ఎందుకంటే అప్పుడు కోవిడ్ టైంలో మనకి కోవిడ్ చాలా హైలో ఉండే కాబట్టి అప్పుడు కోవిడ్ పాసిబుల్ కాకపోయేసరికి సో అప్పుడైతే కండక్ట్ చేయలేదు. సో ఇప్పుడు ఏంటంటే 2011 సెన్సెస్ మాత్రమే ఉంది. సో తర్వాత కండక్ట్ చేయడానికి పాసిబుల్ ఉంది కాబట్టి సో మనమైతే వీలైనంత వరకు మనకైతే ఇప్పుడు ఈ ఎగ్జామ్స్లో 2011 వస్తుంది, మనమైతే బతికిపోతున్నాం. ఎందుకంటే మళ్ళీ కొత్త సెన్సెస్ గుర్తుపెట్టుకోవాలంటే అదో తనలాటం వల్ల. సరే, ఇందులో మనము కొన్ని మెయిన్గా అయితే తెలుసుకుందాం. సో ఫస్ట్ స్లైడ్లో ఏంది మనకి హెన్రీ వాల్టర్ని ఫాదర్ ఆఫ్ ఇండియన్ సెన్సెస్ అంటాం, ఇది ఒక పాయింట్. ఆ తర్వాత సెన్సెస్ ఎవరు స్టార్ట్ చేసారంటే ఫస్ట్ లార్డ్ మేయో కాలంలో 1872లో సెన్సెస్ అయితే మనకి ప్రారంభం కావడం జరిగింది. ఆ తర్వాత లార్డ్ రిప్పన్ కాలంలో 1881లో ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి మనము సెన్సెస్ని కండక్ట్ చేయాలని చెప్పేసి లార్డ్ రిప్పన్ టైంలో తీసుకురావడం జరిగింది. లార్డ్ రిప్పన్ ఏమంటామంటే మనకి స్థానిక సంస్థల పితామహుడు అని కూడా అంటాము, ఫాదర్ ఆఫ్ లోకల్ బాడీస్ అని కూడా అనడం జరుగుతుంది. నోడల్ అనాలిసిస్ ఏంటంటే సెన్సెస్కి under minister of home affairs, ఎవరు ప్రస్తుతం అమిత్ షా గారు ఉన్నారు కదా, సో ప్రస్తుతం అని చెప్తున్నాను. ఈ నోడల్ అంటే దీనికి నోడల్ మినిస్ట్రీ ఏది అంటే under minister of home affairs. అంతేకాకుండా మనకి రాజ్యాంగంలో కేంద్ర జాబితా అని ఒకటి ఉంటుంది, రాష్ట్ర జాబితా ఉంటుంది, ఉమ్మడి జాబితా ఉంటుంది. ఓకేనా? సో కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా అంటే ఏ జాబితాలో ఉన్న వాటిపైన వాటికి మాత్రమే రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. మరి ఈ సెన్సెస్ అనేటువంటిది ఆర్టికల్ 246 ప్రకారము యూనియన్ లిస్ట్లో అంటే కేంద్ర జాబితాలో పొందుపరచడం జరిగింది. సో కేంద్రమే జనాభాని గణన చేయడం జరుగుతుంది. మరి అదేంటి తెలంగాణలో రీసెంట్గా ఎస్సీ వర్గీకరణ అని చెప్పేసి మళ్ళీ అట్లా జనాభా లెక్కిస్తున్నాయంటే అది ఎస్సీ వర్గీకరణ, కుల గణన వేరు, జనాభా గణన వేరు, అదొకటి గుర్తుపెట్టుకోండి.
సో ఓకేనా, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా మనము ఈ సెన్సెస్ని 1948 census యాక్ట్ ప్రకారము 1951 నుంచి అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సెన్సెస్ని కండక్ట్ చేసే సంస్థని ఏమంటామంటే Registrar General and Census Commissioner అంటాం. Registrar General and Census Commission అని చెప్పేసి ఇది ఉంటుంది. ఇదే మనకి కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే first Registrar General and Census Commissioner ఎవరు అంటే ఎండబ్ల్యూఎం ఈట్స్ అని గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత first Indian Registrar General and Census Commissioner of independent India ఎవరు అంటే సో గోపాలస్వామి పేరు గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత మనకి 2011 సెన్సెస్కి వచ్చినట్లయితే సో ఈ స్లోగన్ గుర్తుపెట్టుకోండి, our census our future. And దీనికి మస్కట్ ఏంటంటే ఏ ఉమెన్ ఎన్యూమరేటర్. అంతేకాకుండా మనం ఏమన్నాం, Registrar General and Census Commissioner అనే కమిషన్ ఒకటి ఉంటుంది, అది మాత్రము ఈ జనాభా లెక్కలను అయితే కండక్ట్ చేస్తామని చెప్పినాం కదా. సో అప్పుడు అంటే 2011 టైంలో ఈ రిజిస్ట్రార్ జనరల్ అండ్ సెన్సెస్ కమిషనర్గా ఎవరున్నారు అంటే సీఎం చంద్రమౌళి ఉండడం జరిగింది. అతని టైంలో అతని ఆధ్వర్యంలోనే జనాభా లెక్కలు అయితే జరగడం జరిగింది. సో ఇదేంటంటే మనకి ఈ 2.4 ఆఫ్ వరల్డ్ ఏరియా భారతదేశము ఈ జనాభా లెక్కల ప్రకారము ఈ మొత్తము అంటే ఇండియా వరల్డ్లో ఉన్నటువంటి ఏరియాలో 2.4%. సపోజ్ వరల్డ్లో 100 ఎకరాలు ఉందనుకుందాం ఎగ్జాంపుల్గా, అందులో 2.4 ఏకర్స్ ఏంటంటే మన ఇండియానే ఉండడం జరిగింది. అంతేకాకుండా పాపులేషన్ పరంగా 121.05 కోట్లు మనకి ఇక్కడ ఉన్నారు భారతదేశంలో జనాభా. పర్సంటేజ్ పరంగా అంటే ఈ జనాభా వరల్డ్లో ఉన్న జనాభాలో 17.5% ఇండియాలో ఉండడం జరిగింది. అర్బన్ పాపులేషన్, రూరల్ పాపులేషన్ అంటాం. అర్బన్ పాపులేషన్ ఎంత అంటే 31.36 ఉంది. రూరల్ అంటే పట్టణ ప్రాంత జనాభా, గ్రామీణ ప్రాంత జనాభా. పట్టణాల్లో మనకి 31.36% ఉంటే గ్రామీణాల్లో 68.81% ఉన్నారు. మరి ఈ రూరల్ పాపులేషన్లో టాప్ ఏంటంటే ఉత్తరప్రదేశ్ ఉంది, అర్బన్లో వచ్చేసి మహారాష్ట్ర ఉంది. సో ఇది కాదు, ఎక్కడ ఫోకస్ చేయాలో అది చెప్తాను, అది మాత్రం గట్టిగా ఫోకస్ చేయండి. అయితే ఇది ప్రీవియస్ అడిగిన క్వశ్చన్లో ఒకసారి చూద్దాము. అదేంటంటే which is the largest tribal group in India as per census 2011? 2011 census ప్రకారం ఏది లార్జెస్ట్ ట్రైబ్ అంటే ఎక్కువ ఉన్నటువంటి ట్రైబ్ ఏది అని అన్నాడు. అంటే ట్రైబల్ ఏది అంటే ఎస్టీలలో బిల్లులు అనే వాళ్ళు మనకి ఎక్కువ జనాభా ఉండడం జరిగింది. సో ఆ బిల్లులు ఎక్కువ ఉంటే ఎక్కడ అంటే ఛత్తీస్గఢ్ కానీ, జార్ఖండ్ కానీ, మనకి రాజస్థాన్ కానీ, మధ్యప్రదేశ్ ఉంటుంది. సో మెయిన్గా మధ్యప్రదేశ్ని గుర్తుపెట్టుకోండి. అంటే ఎస్టీలు ఎక్కువ ఉన్నారు, ఆ ఎస్టీలలో బిల్లులు అనే తెగ వాళ్ళు ఎక్కువ ఉన్నారు, వాళ్ళు మధ్యప్రదేశ్లో. ఎందుకంటే మధ్యప్రదేశ్లో బిలాయ్ అని ఉంటుంది, ఆర్టీసీ బిలాయ్ అని చెప్పుకుంటాం కదా, ట్రైనింగ్ సెంటర్ కూడా ఉంది. సో బిలాయ్ అంటే ఏంటంటే మనకి మధ్యప్రదేశ్లో బిల్లు అనే తెగ వాళ్ళ నుంచి వచ్చిందే బిలాయ్. ఆ తర్వాత ఏది according to census of 2011 which is the second most spoken language in India అన్నాడు. అంటే ఫస్ట్ హిందీ అయితే సెకండ్ బెంగాల్ని ఎక్కువ యూజ్ చేయడం జరుగుతుంది, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి.
ఆ తర్వాత ఈ రేషియోలు చూసుకుందాం. ఈ రేషియోలు అంటే ఏంటంటే child sex ratio. Sex ratio అంటే ఏంటంటే ప్రతి 1000 మందికి ఎంతమంది అబ్బాయిలు ఉన్నారు, సారీ ఎంతమంది అమ్మాయిలు ఉన్నారని చెప్పేసి అది sex ratio. Child sex ratio అంటే సేమ్ ప్రతి 1000 మందికి ఎంతమంది చైల్డ్ అంటే బాలికలు ఉన్నారని చెప్పేసి అదొక సెక్స్ రేషియో అనమాట. సో ఈ దీంట్లో ఏంటంటే ఇప్పుడు కొన్ని గుర్తుపెట్టుకోండి, మనకి బర్త్ రేట్ కానీ, డెత్ రేట్ కానీ, ఇన్ఫాంట్ మోర్టాలిటీ రేట్ కానీ ప్రతి 1000 మందికి ఎంతమంది అని చెప్పేసి కౌంట్ చేస్తాము. అదేవిధంగా ఒకవేళ ఫర్టిలిటీ రేట్ అంటాం కదా, సో ఫర్టిలిటీ రేట్ కూడా అంతే, ప్రతి 1000 మంది ఉమెన్స్లో ఎంతమంది పిల్లలకి జన్మనిస్తున్నారు అని చెప్పేసి అది కూడా తెలుసుకోవడం జరుగుతుంది. అంతేగాని ఈ మ్యాటర్నిటీ మోర్టాలిటీ రేట్ మాత్రము 1 lakh పీపుల్స్కి మాత్రం కన్సిడర్ చేయడం జరుగుతుంది. మిగతా అన్నీ కూడా మనకి సెక్స్ రేషియో కానీ, మనకి బర్త్ రేట్ కానీ, డెత్ రేట్ కానీ, ఇన్ఫాంట్ మోర్టాలిటీ రేట్ కానీ ప్రతి 1000 మందికి ఎంత అని క్యాలిక్యులేట్ చేసుకోవడం జరుగుతుంది. సో ఇది ప్రతి 1000కి అనమాట. చైల్డ్ సెక్స్ రేషియో ఎంత అంటే మనకి 2011 census ప్రకారము 919 ఉంది పర్ 1000కి అనమాట. సో చైల్డ్ సెక్స్ రేషియో ఎక్కువ ఉన్నటువంటి స్టేట్ ఏంటంటే అరుణాచల్ ప్రదేశ్. అక్కడ 972 ఉన్నారట. అంటే 1000 మంది ఏమో బాలురు ఉంటే పుట్టిన వాళ్ళు, సో అందులో అమ్మాయిలు ఎవరంటే 972 అన్నమాట. సో ఓవరాల్ ఇండియా అయితే మనకి 919 అన్నమాట. సో తక్కువ ఏది అంటే హర్యానా. సో ఒకటి గుర్తుపెట్టుకోండి. సో ఈ స్లైడ్ ఇప్పుడు ఇక్కడ నుంచి వచ్చే స్లైడ్స్ అన్ని వెరీ ఇంపార్టెంట్. సో వీటిని అయితే గుర్తుపెట్టుకోండి. అదేంటంటే చూడండి, Indian population census of India 2011 ప్రకారము మోస్ట్ పాపులేటెడ్ స్టేట్స్ అంటే ఎక్కువ జనాభా ఉన్న రాష్ట్రం ఏంటంటే ఉత్తరప్రదేశ్, గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా యూటీకి వచ్చినట్లయితే ఢిల్లీ, స్టేట్ వచ్చేసి ఉత్తరప్రదేశ్, యూటీ వచ్చేసి ఢిల్లీ. అంతేకాకుండా లీస్ట్ తక్కువ జనాభా ఉన్నదంటే సిక్కిం, యూటీ వచ్చేసి లక్షద్వీప్. ఈ స్లైడ్ మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ పాపులేషన్ డెన్సిటీ గురించి తెలుసుకుందాం. డెన్సిటీ అంటే ఏంటో తెలుసుకుందాం. డెన్సిటీ అంటే ఏంటంటే సాంద్రత, అవునా? అంటే జనాభా సాంద్రత, జనాభా వేరు, జన సాంద్రత వేరు. జన సాంద్రత అంటే ఏంటంటే ఒక స్క్వేర్ కిలోమీటర్ పరిధిలో, ఎంతమంది జనాభా ఉన్నారని కౌంట్ చేసేదే పాపులేషన్ డెన్సిటీ అన్నమాట. సో 2011 census ప్రకారము ఒక స్క్వేర్ కిలోమీటర్ ఏరియాలో మనకి 382 మంది జనాభా ఉన్నారన్నమాట. సో ఇంతకుముందు ఏం చేసుకున్నాము, జస్ట్ పాపులేషన్ ఎక్కువ ఉన్నది ఏంటంటే ఉత్తరప్రదేశ్ అన్నాం. మరి పాపులేషన్ డెన్సిటీ ప్రకారం ఎక్కువ ఏది అంటే బీహార్. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. చాలాసార్లు ప్రీవియస్ ఎగ్జామ్లో అడగడం జరిగింది బీహార్, అవునా? సో ఇంతకుముందు ఏమన్నాం, డ్యూటీలలో ఎక్కువ జనాభా ఉన్నది అంటే ఏది తీసుకున్నాం, ఢిల్లీ అని తీసుకున్నాం, అవునా? సో ఇక్కడ కూడా సేమ్ ఢిల్లీ, డెన్సిటీ ప్రకారం కూడా ఢిల్లీయే. ఆ తర్వాత లోయెస్ట్ డెన్సిటీ పాపులేషన్, అక్కడ లోయెస్ట్ పాపులేషన్ అంటే ఏం తెలుసుకున్నాం ఇంతకుముందు స్లైడ్లో మనము సిక్కిం అని తెలుసుకున్నాం. ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్ డెన్సిటీ పరంగా, సాంద్రత పరంగా. సో అదే యూటీ అయితే ఏంది, లోయెస్ట్ డెన్సిటీ పాపులేషన్ యూటీ, అక్కడేమనుకున్నాం యూటీ లక్షద్వీప్ అనుకున్నాం. ఇక్కడ అండమాన్ అండ్ నికోబార్. ఈ రెండు స్లైడ్ కూడా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ స్లైడ్ కూడా. సో ఇక్కడ నుంచి కొంచెం ఫోకస్ చేయండి.
సెక్స్ రేషియో కూడా మనం కొంచెం ఫోకస్ చేయండి. సెక్స్ రేషియో ఏంది మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, ప్రతి 1000 మంది అబ్బాయిలకి ఎంతమంది అమ్మాయిలు ఉన్నారని చెప్పేసి సెక్స్ రేషియో. అది ఇండియా సెన్సెస్ 2011 ప్రకారము 943 మంది అమ్మాయిలు ఉన్నారు ప్రతి 1000 మంది అబ్బాయిలకి, అవునా? సో స్టేట్ వైజ్ చూసుకుందాం. ఎక్కువ హైయెస్ట్ సెక్స్ రేషియో ఎక్కడంటే కేరళ. వెరీ ఇంపార్టెంట్, ప్రీవియస్ అడిగిన క్వశ్చన్స్ ఇవి. కేరళ. యూటీ ప్రకారము హైయెస్ట్ ఏదంటే పుదుచ్చేరి. అదే ఒకవేళ లోయెస్ట్ సెక్స్ రేషియో ఎక్కడ అంటే హర్యానా. హర్యానా యూటీలో అంటే యూనియన్ టెరిటరీలో కేంద్రపాలిత ప్రాంతంలో లోయెస్ట్ సెక్స్ రేషియో ఏదంటే డామన్ మరియు డయ్యూ, డామన్ అంటాం కదా, డామన్ డియు. ఇది మాత్రం కొంచెం ఫోకస్ చేయండి, ఇంపార్టెంట్ అది. ఆ తర్వాత 2011 census ప్రకారము మనకి లిటరసీ రేట్ అంటే అక్షరాస్యత, చదువుకున్న వాళ్ళు టోటల్గా 74.04% ఆల్ ఓవర్ ఇండియాలో. మరి ఈ లిటరసీ ఉమెన్ ఎంతమంది అంటే 65.46% ఉమెన్స్ ఉంటే మెన్స్ ఎంతమంది అంటే 82.14. ఇది మీద ఎక్కువ ఫోకస్ చేయండి, 74.04 అనేటువంటిది. సో లిటరసీ రేటు మన 2011 census ప్రకారం ఇండియాలో లిటరసీ రేటు. మరి లిటరసీ రేట్ తీసుకుందాం. లిటరసీ పర్సంటేజ్ అంటే ఎంత స్టేట్స్ తీసుకుందాం లిటరసీ పరంగా అంటే అక్షరాస్యత పరంగా చదువుకున్న వాళ్ళలో ఎక్కువ జనాభా ఎక్కువ ఉన్న వాళ్ళు ఏ స్టేట్లో ఉన్నారని చెప్పి. State with highest literacy rate వచ్చేసి కేరళ. కేరళలో చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనము ఇప్పటికీ కేరళలో నుంచి వచ్చినటువంటి టీచర్స్ ప్రత్యేక బోధన అని చెప్పేసి స్కూళ్ళలో పెడుతుంటారు చూడండి. సో ఇంగ్లీష్ మీడియం కేరళ టీచర్లు వస్తే ఇంగ్లీష్ బోధన అని చెప్పేసి చెప్పుకుంటాము, అవునా? ఆ తర్వాత యూనియన్ టెరిటరీస్ అంటే యూటీలలో హైయెస్ట్ లిటరసీ రేట్ ఏదంటే లక్షద్వీప్, వెరీ ఇంపార్టెంట్. ఆ తర్వాత లోయెస్ట్ లిటరసీ చదువుకున్న వాళ్ళు తక్కువ ఎక్కడంటే బీహార్. మనం చాలా సార్లు చూసుకున్నాం, బీహార్లో చాలా మంది చదువుకున్న వాళ్ళు తక్కువ ఉంటారు, కానీ ఈవెన్ యూపీఎస్లో టాపర్స్ వచ్చేది మాత్రం బీహార్ నుంచే. ఆ తర్వాత యూటీలో తక్కువ అక్షరాస్యత ఉన్నది వచ్చేసి దాద్రా నగర్ హవేలీ, వెరీ ఇంపార్టెంట్. ఆ తర్వాత ఈ ట్రైబ్స్ వాళ్ళు అంటే షెడ్యూల్ ట్రైబ్స్ అంటే షెడ్యూల్ క్యాస్ట్ ఎస్సీ వాళ్ళు ఎస్టీ వాళ్ళు ఈ 2011 census ప్రకారం ఎట్లున్నారంటే ఎస్సీ వాళ్ళు వచ్చేసి మనకి 16.2% ఉన్నారు, ఎస్టీ వాళ్ళు 8.2% ఉన్నారు. అంటే మనకి ఎస్సీ వాళ్ళే ఎక్కువ ఉన్నారు ఎస్టీ వాళ్ళతో కంపేర్ చేస్తే. మరి స్టేట్ వైజ్గా ఎవరు ఎక్కువ ఉన్నారు ఎస్టీ జనాభా ప్రకారం అంటే, సో చూడండి, state and union territory with highest SC population ఇక్కడ ఉందంటే ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్లో ఎస్సీ వాళ్ళు ఎక్కువ ఉంటారు, వెరీ ఇంపార్టెంట్. అదే ఒకవేళ పర్సంటేజ్ పరంగా హైయెస్ట్ వచ్చేసి పంజాబ్. పర్సంటేజ్ పరంగా వేరు, నార్మల్గా జనాభా ప్రకారం వేరు ఒకవేళ, అవునా, గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఎస్టీ పాపులేషన్లో హైయెస్ట్ ఎస్టీ పాపులేషన్ ఉన్నటువంటి స్టేట్ ఏదంటే మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్ అంటే గుర్తుపెట్టుకోండి, ఫారెస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ట్రైబ్స్ కూడా ఎక్కువ ఉంటారు, అవునా? సో అలా గుర్తుపెట్టుకోండి. సో మధ్యప్రదేశ్ పర్సంటేజ్ పరంగా వచ్చేసి ఎస్టీ వాళ్ళు లక్షద్వీప్, వెరీ ఇంపార్టెంట్.
సో ఇది అయితే ఈరోజు వీడియో. మనకి 2011 census of India మనకి మెయిన్గా ఫోకస్ చేయాల్సినవి మాత్రం చెప్పినాను. లాస్ట్కి చెప్పిన ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి స్లైడ్స్ మాత్రం చాలా ఇంపార్టెంట్ ఇవి, ఎందుకంటే వీటి నుంచే క్వశ్చన్ వస్తుంది. ఏవి అంటే మనము ఈ సెక్స్ రేషియో కానీ, లిటరసీ రేట్ కానీ, మనకి పాపులేషన్ డెన్సిటీ ప్రకారం ఏ స్టేట్ కానీ, సో వీటి మీద కొంచెం ఫోకస్ చేయండి. అండ్ స్టార్టింగ్ చెప్పినటువంటి కొన్ని డైరెక్ట్ బిట్స్ వస్తాయి. అంటే ఫాదర్ ఆఫ్ ఇండియన్ సెన్సస్ అని ఎవరు అంటారు, రిప్పన్ కాలంలో కానీ, మనకి లార్డ్ మేయో కాలం కానీ, సో ఇవి మాత్రం కొంచెం ఫోకస్ చేయండి. సో సింపుల్గానే చెప్పడం జరిగింది, ఎక్కువ బర్డెన్ కూడా అవసరం లేకుండా. సో వెరీ ఇంపార్టెంట్ ఇది, ఖచ్చితంగా క్వశ్చన్ రావడానికి ఛాన్స్ ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మళ్ళీ మరికొన్ని ఇంకేమైనా వీడియోస్ కావాలంటే కింద కామెంట్ చేయండి, వాటి మీద కూడా వీడియోస్ చేసుకుందాం. ఓకేనా? సో ఇది అయితే ఈరోజు video. Thank you, thanks for watching, have a nice day.